అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇది మన శ్రావణ మాసంలో చివరి శుక్రవారం అండి. ఇప్పటి వరకు నాకు ఏదో ఒక కారణం వలన వరలక్ష్మీ వ్రతం చేసుకోవడానికి కుదరలేదండి. అందుకని లాస్ట్ శ్రావణ శుక్రవారం అని ఈ రోజు వరలక్ష్మీ వ్రతం చేసుకున్నాను. ఎప్పటిలాగానే బ్రహ్మముహూర్తానే నిద్ర లేచి ముగ్గులు పెట్టేశానండి. నాకు తెలిసిన కొంతమంది బ్రహ్మముహూర్తం అంటే ఏంటి, అది ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటుంది అని నన్ను అడిగారు. బ్రహ్మముహూర్తం అంటే ఎర్లీ మార్నింగ్ 3:45 అంటే 3:45 నుండి 5:30 వరకు ఉంటుంది. ఈ టైంలో నిద్ర లేవడం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా మంది తెలిసిన నిపుణులు చెప్తూ ఉంటారు. పిల్లలకే కాదండి, ఆ టైంలో నిద్ర లేచి ఓం మంత్రం జపించడం వలన మనకి మెదడు మంచిగా ఉత్తేజమవుతుంది. ఈ సమయంలో కాలుష్యం ఎక్కువగా ఉండదు కాబట్టి వాకింగ్, జాగింగ్ చేయడం వలన కూడా మనకి ఆక్సిజన్ బాగా అందుతుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి మనం పూజలు అవి చేసుకోవడం వలన మనకి చాలా మంచిదండి. నేను ఎర్లీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతాను కాబట్టి ఈ టైంలోనే లేచేస్తూ ఉంటాను. ఇప్పుడు నేను ఎర్లీగా లేచి ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకు పండుగ అంటేనే పొద్దున్నే ముగ్గుతోనే స్టార్ట్ అవుతుందండి. అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తర్వాత మనం తడిగుడ్డ పెట్టేసి తుడిచేసుకొని, అలాగే గుమ్మం కూడా శుభ్రంగా తుడుచుకొని నేనైతే పసుపు పూసి బొట్లు పెట్టేసేసుకున్నాను. పూజించుకుంటే చాలా మంచిదండి. మనం పూసే పసుపు వల్ల ఇంట్లోకి క్రిమికీటకాలు రాకుండా ఉంటాయి. అలాగే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పసుపు కుంకుమ, అలాగే గుమ్మం కూడా. ఈ గుమ్మాన్ని మనం పసుపు కుంకుమతో పూజించడం వల్ల మనకంతా పాజిటివ్ ఎనర్జీ ఉంటుందండి. ఇంట్లో అన్ని రకాలుగా మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా మంచిగా ఉండడానికి మనం ఖచ్చితంగా గుమ్మానికి పూజ చేసుకోవాలి. నేను ప్రతిసారి ఖచ్చితంగా శుక్రవారం రోజున పసుపద్దిన నిమ్మకాయ, కుంకుమద్దిన నిమ్మకాయ ఖచ్చితంగా పెట్టుకుంటాను. దీనివల్ల మనకి ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ మన ఇంటి దాకా రాకుండా ఉంటాయి. మనము బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి అందరి దృష్టి మన మీదే ఉంటుంది. అలాగా నరదృష్టి తగలకుండా ఈ నిమ్మకాయ మనల్ని కాపాడుతుంది. మనం సుఖ సంతోషాలతో ఉండాలన్నా, కొంచెం ప్రశాంతత మన ఇంట్లో ఉండాలన్నా చిన్న చిన్న పరిహారాలు ఖచ్చితంగా పాటిస్తూ ఉండాలి. అవి చేయడం వల్ల మనకి చాలా మేలు జరుగుతుంది. గుమ్మానికి కొంచెం స్పెషల్గా మామిడాకులు తోరణం కట్టుకున్నానండి. గుమ్మం పూజించుకోవడం ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, మా ఇంట్లో తాబేలు బొమ్మ ఉందని. తాబేలు బొమ్మనైతే ఇలా అలంకరించుకున్నాను. ఇది పెట్టుకోవడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఉంటామని నా నమ్మకం. పండుగ అంటే మా ఇంట్లో ఒక్కరికే కాదండి, మా ఇంట్లో ఉన్నటువంటి పెట్స్కి కూడా పండుగే. ఈరోజు ఫిష్ ట్యాంక్ని క్లీన్ చేసేసి వాటికి కూడా కొంచెం నీట్గా చేసేసాను. ఇంట్లో ఉన్నటువంటి తాబేలు కూడా కొంచెం పసుపు పూసి బొట్టు పెట్టేసి మళ్ళీ వదిలేసానండి. ఇంకా దేవుడి దగ్గర అన్ని అలంకరించేసేసుకొని ఆల్రెడీ నేను రాత్రే దేవుడి దగ్గర సామాను మొత్తం తోమి పెట్టేసుకున్నానండి. అవి శుక్రవారం కదిలించకూడదు కాబట్టి సాటర్డే అని క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను.
ఇంకా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేసానండి. పొంగల్ చేశాను. అలాగే ఇంట్లో నా పొంగల్కి అయితే మంచి ఫ్యాన్స్ ఉన్నారండి, అందుకే కొంచెం నెయ్యి వేసుకొని నీట్గా చేస్తాను. పులిహోర కూడా చేశానండి ప్రసాదం కోసం. ఈ ప్రసాదము మనము ఎవరికైనా పెట్టాలంటే నిమ్మకాయ పులిహోర చేస్తే చాలా మంచిదండి. మనం చింతపండు పులిహోరతోటి ఎప్పుడు పెట్టకూడదు. ఎక్కువ ఎవరికైనా చేయాలంటే నిమ్మకాయ పులిహోర అయితే అది మనకి చాలా మేలుని కలిగిస్తుంది. అందుకని నేను నిమ్మకాయ పులిహోర చేశానండి. ప్రసాదం కదా, అందరికి పెట్టాలని చెప్పి. వీటితో పాటు దద్దోజనం కూడా ప్రిపేర్ చేశాను. పొంగలి, పులిహోర, దద్దోజనం, అలాగే శనగలు తయారు చేశానండి. వరలక్ష్మీ వ్రతం అన్నా శ్రావణ మాసం అన్నా శనగలు చాలా ఇంపార్టెంట్. మనం నానబెట్టిన శనగలు ఎవరికన్నా ఇవ్వడం వలన మనకి అన్ని రకాలుగా మేలు జరుగుతుంది. కాదండి, మనం ఇచ్చిన శనగల వల్ల ఎదుటి వారికి కూడా మేలు జరుగుతుంది. చాలా మంచిది శ్రావణ మాసంలో శనగలు పెట్టడం. దీంతో పాటు నేను గారెలు కూడా ప్రిపేర్ చేశాను. అమ్మవారికి ప్రసాదం కోసం 4-5 రకాలు ప్రసాదాలు చేయాలని గారెలు కూడా ప్రిపేర్ చేశానండి. ప్రసాదాలు పెట్టుకోవడం మన స్తోమత, మనం ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. అమ్మవారు నాకు ఇన్ని కావాలని అయితే ఏం అడగరు, మన ఇష్టం. మనం పెట్టుకోగలిగితే 5 రకాలైనా పెట్టుకోవచ్చు, 3 రకాలైనా పెట్టుకోవచ్చు, లేదంటే 7 కానీ 9 కానీ మనకి ఇష్టం ఉన్నన్ని పెట్టుకోవచ్చు. అది మన స్తోమత అండి. ఉన్న దాంట్లోనే మనము వరలక్ష్మీ వ్రతం చేసుకోవచ్చు. ఇన్ని ప్రసాదాలే చేయాలి, ఇన్నే వండాలి అని అయితే రూల్ ఏమీ లేదు. మన స్తోమతను బట్టి మనం చేసుకునే పూజకి ప్రతిఫలం ఉంటుంది. ఏమి ఇబ్బంది లేదు. మనకి లేదనుకుంటే మనం ఒక ప్రసాదం 2 ప్రసాదాలతోటైనా కానీ ముగించుకోవచ్చు. నేను నాకు వీలుకి తగ్గట్టు 5 రకాల ప్రసాదాలు అయితే చేశానండి. పులిహోర, పొంగలి, దద్దోజనం, గారెలు, శనగలు. నేను వీటితో పాటు పళ్ళు, పలహారాలు కూడా పెట్టుకున్నాను. శనగలు మాత్రం నానబెట్టిన శనగలు మనం ఎవరికైనా ఇవ్వడం వలన చాలా మేలు జరుగుతుంది. శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మీ వ్రతం చేసుకున్నామంటే మనం ముత్తైదువులందరినీ పిలుచుకొని తాంబూలం ఇవ్వడం ఆనవాయితీ. మూలం మనం ఇచ్చేది కేవలం ముత్తైదువులకే కాదండి, ఆ లక్ష్మీదేవికే మనం స్వయంగా ఇస్తున్నాము అనుకొని మనం ఈ తాంబూలం ఇవ్వాలి. నేను నాకున్న దాంట్లో తాంబూలం అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. జాకెట్ ముక్క, పళ్ళు, పలహారాలు, పూలు, గాజులు, ఎండు ఖర్జూరం వీటన్నిటిని పెట్టి వాటితో పాటు శనగలు కూడా పెట్టి నేను అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత నేనైతే పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. ఈ వాయినము మనము పూజ అంతా అయిపోయిన తర్వాత మనము ముత్తైదువుల్ని పిలుచుకొని వాళ్ళకి వాయనం ఇచ్చుకుంటాము. వాయనంలో శనగలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. వీటిని ఉడకబెట్టి ఇవ్వకూడదు, నానబెట్టి అలాగే నైట్ మార్నింగ్ దాన్ని సారి క్లీన్ చేసుకొని ఆ పచ్చి శనగల్ని అలాగే పెట్టాలండి. ఆ పచ్చి శనగలు, నానబెట్టిన శనగలు ఇవ్వడం వలన మనకి చాలా మేలు జరుగుతుంది. అందరికీ ఇలాగే అందరి ముత్తైదువులకి వాయినాలు అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే తర్వాత వాళ్ళు వచ్చాక అప్పటికప్పుడు చేసుకోవడం బాగుండదని ముందే చేసి పక్కన పెట్టేసుకున్నానండి. అందరికీ సమానంగా వచ్చేలాగా జాకెట్ ముక్క, ఆకు ఒక్క, పళ్ళు, పలహారాలు, అలాగే గాజులు, పసుపు, కుంకుమ, పూలు అన్నీ ఇచ్చాను. ఎందుకంటే లక్ష్మీదేవికి ఇవి చాలా ఇష్టమైనవి కనుక మనం వీటిని ఇస్తే లక్ష్మీదేవికే మనం ఇచ్చినట్టు. పాత వీడియోలో చెప్పాను కదండి, ప్రతి సంవత్సరం నేను కాసు కొనుక్కుంటానని. అలాగే ఈ సంవత్సరం కూడా నేను కాసు అమ్మవారిని కొనుక్కున్నాను. ఈ లక్ష్మీ కాసుని ఫస్ట్ మనం పాలల్లో ముంచి శుభ్రం చేసుకొని, ఆ తర్వాత నీళ్ళల్లో కూడా శుభ్రం చేసుకొని పసుపు పూసి గంధం పూసి కొంచెం బొట్టు పెట్టుకోవాలి. అప్పుడు లక్ష్మీ అమ్మవారిని మనము పూజకి సిద్ధం చేసుకున్నట్టండి. అలాగే మనము ఒక దారం, తెల్ల దారం తీసుకుని ఆ దారానికి కొంచెం 3 కానీ 5 కానీ 7 కానీ 9 కానీ పేటలుగా తీసుకొని వాటికి కొంచెం పసుపు పూసి ఒక దారం లాగా పేనుకోవాలి. ఈ పేనుకున్న దారానికి ఆ లక్ష్మీ అమ్మవారి కాసుని ఎక్కించుకోవాలి. ఈ ఎక్కించుకున్న తర్వాత ఆ కాసుని మనము పూజలోకి పెట్టుకోవాలండి. నా పెళ్ళైన 5 సంవత్సరాల వరకు నేనైతే కాసు పెట్టుకొని అమ్మవారికి వరలక్ష్మీ వ్రతం ఎప్పుడు చేసుకోలేదండి. 5 సంవత్సరాల తర్వాత ఫస్ట్ కాసు మా అమ్మ కొనిచ్చింది. ఆ కాసు పెట్టుకున్న తర్వాత నేను అమ్మవారికి మొక్కుకున్నాను, తల్లి ప్రతి సంవత్సరం నాకు కాసు పెట్టుకునే స్తోమత ఇవ్వు, ఆ స్తోమత కానీ నువ్వు నాకు ఇస్తే ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం చేసుకుంటాను, ఆ వ్రతంలో ప్రతిసారి నీ కోసం కాసుకుంటాను అని మొక్కుకున్నాను. ఆ లక్ష్మీ అమ్మవారి దయ వలన నాకు ఈ సంవత్సరం కూడా కాసుకునే అవకాశం లభించిందండి. అందుకే కాసు తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకుని దాన్ని ఈవినింగ్ పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నేను మంగళసూత్రాన్ని కట్టుకుంటాను. ప్రస్తుతానికైతే పూజలో పెట్టాను. ఇంకా మనము పూజ చేసిన తర్వాత కంపల్సరీ పూజ కంకణం కట్టుకుంటాం కదండి, అది మా వారి చేత కట్టించుకున్నాను. లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన వస్తువుల్లో పసుపు, కుంకుమ, పాలు, అలాగే పువ్వులు, గాజులు ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు. వీటితో పాటు పసుపు కొమ్ములు, ఖర్జూర పళ్ళు కూడా అమ్మవారికి చాలా ఇష్టమండి. పసుపు కొమ్ములను, తమలపాకుల్ని మనము కంకణానికి కట్టుకొని ఆ కంకణం చేతికి కట్టుకోవడం వలన మనకి ఆ వ్రతం చేసిన ఫలితం దక్కుతుంది. నేనైతే అన్ని సిద్ధం చేసేసుకొని పూజకైతే మొదలు పెట్టేసి పూజ అయితే చేసేసేసుకున్నానండి. దేవుడికి చాలా భక్తితో ఇవన్నీ సమర్పించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఎంత పూజ చేసినా లాస్ట్ హారతితోటే మనకి పూజ కంప్లీట్ అయినట్టు. దేవుడికి నేను హారతిచ్చి పూజ చేసేసుకున్నాను. అమ్మవారిని చాలా భక్తితో ప్రార్థించుకున్నాను. వచ్చే సంవత్సరం కూడా ఇదే స్తోమతనివ్వమ్మా, శ్రావణ మాసంలో వరలక్ష్మీ వ్రతం చేసుకుంటానని అమ్మని మొక్కుకున్నాను. భక్తితో అమ్మవారిని కానీ ప్రార్థిస్తే ఖచ్చితంగా అమ్మవారు మనకి ఎటువంటి కోరికన్నా తీర్చేస్తారండి. అది నాకు నమ్మకం. నేను చాలా ఇబ్బందుల్లో ఉన్న స్థితి నుంచి నేను ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా బతికే స్థితికి ఆ అమ్మవారే నన్ను తీసుకొచ్చారు. నేను ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉన్నానంటే ఆ దేవుడికి నేను మొక్కుకోవడం వల్లేనండి. ఆ దేవత నాకు అన్ని విధాలుగా సహాయం చేస్తూనే ఉంది. నన్ను ప్రాబ్లమ్స్లో ఉంటే ప్రాబ్లమ్స్ రాకుండా చూసి హ్యాపీగా ఉండేలాగా ఆ దేవుడికి నేను చేసుకునే పూజలే నన్ను కాపాడుతున్నాయని నేను ఎక్కువగా నమ్ముతున్నానండి. నేను పూజ మాత్రం చాలా బ్రహ్మాండంగా చేసుకున్నానండి. అన్ని ప్రసాదాలు తయారు చేసుకొని దేవుడికి పూలు అలంకరించుకొని అలాగే తాంబూలం ఇవ్వడానికి ముత్తైదువులందరినీ పిలుచుకొని చాలా బాగా చేసుకున్నాను. కానీ నేను ఎప్పుడు కలసం పెట్టలేదండి. ఎందుకంటే అది ఒక ఆనవాయితీ ఏమో, మనం పెట్టకూడదేమో అనుకునేదాన్ని. పెట్టుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూస్తాను కానీ నేనైతే ఎప్పుడు కలసం పెట్టుకోలేదు. మన ఇంటికి వచ్చిన ముత్తైదువులు లక్ష్మీ అమ్మవారుల్లో ఒక అమ్మవారు నాకు చెప్పారు, అమ్మ ఎందుకు కలసం పెట్టలేదు అంటే, నాకు ఆనవాయితీ లేదండి, అందుకని నేను ఎప్పుడు పెట్టుకోలేదు అంటే, వాళ్ళల్లో ఒక ఆవిడ అనింది, లేదు ఆనవాయితీ అనేది ఏముండదు, మనం పెట్టుకోవచ్చు, అందరూ పెట్టుకోవచ్చు, కాకపోతే పెట్టిన తర్వాత ప్రతి సంవత్సరం మళ్ళా కలసం పెట్టుకుంటూ ఉండాలి నాకు చెప్పింది. ఓహో అనుకున్నాను. నాకైతే ఇప్పటి వరకు ఆ విషయం తెలియదండి. ఈ రోజు నేను చేసుకున్న పూజ వలన నాకైతే ఒక కొత్త విషయం తెలిసింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే వచ్చే సంవత్సరం నుంచి నేను కలసం పెడదామని ఈ సంవత్సరం నేను మొక్కుకున్నాను అమ్మవారికి. నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారికి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నానండి. ఎందుకంటే ప్రత్యక్ష దైవం అంటారు కదా, ఆయన తర్వాతే మనకి ఏ దేవుడైనా, అందుకే ఆశీర్వాదం తీసుకున్నాను. ఇప్పుడు మా ఇంటి మహాలక్ష్మికి పూజ చేసేసుకున్నానండి. అంటే మా పాప అండి. మా పాప శ్రావణ మాసంలో శ్రావణ శుక్రవారం రోజే పుట్టింది. మా ఇంటి లక్ష్మీదేవి. నా వ్రతం అయిపోయిన తర్వాత ఫస్ట్ తాంబూలం మా పాపకే ఇచ్చాను. అంటే అంటారు కదా చిన్నపిల్లలు దైవంతో సమానమని, అందుకే మా పాపకు పసుపు పూసి బొట్టు పెట్టుకొని తాంబూలం ఇచ్చానండి. ఎందుకంటే ఆడపిల్ల ఇంటికి లక్ష్మీదేవి. మా నాన్న నేను చిన్నప్పుడు మహాలక్ష్మి మహాలక్ష్మి అనేవాడు. నా పేరు కూడా పూర్తి పేరు మహాలక్ష్మినేనండి. మా నాన్న నేను శుక్రవారం పుట్టానని చాలా ఇష్టంగా నాకు ఆ పేరు పెట్టుకున్నాడు. నాకు కూడా ఎందుకో ఫస్టే నా పాప పుట్టింది. నాకు మా ఇంటి మహాలక్ష్మి. పాప అంటే అందరికీ బాగా ఇష్టం. ఎందుకంటే అమ్మాయి చాలా యాక్టివ్గా ఉంటుంది. దాంతోపాటు ఆడపిల్ల, ఇంటికి ఆడపిల్ల పుట్టడం అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉండదండి. నా దృష్టిలో అయితే ఖచ్చితంగా ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలి. పాపకి తాంబూలం ఇవ్వడం అయిపోయిన తర్వాత అందరి ఇండ్ల దగ్గరికి వెళ్ళి తాంబూలానికి పిలిచొచ్చానండి. ఎందుకంటే వాళ్ళు వచ్చి తాంబూలం తీసుకుంటే మన పూజ కంప్లీట్ అయిపోతుంది. అందుకే అందరినీ పిలిచొచ్చాను. వాళ్ళ కోసం నేను ముందుగానే తాంబూలాలు ప్రిపేర్ చేస్తున్నాను కదా. వాళ్ళని పిలిచొచ్చాక వన్ బై వన్ అందరూ వచ్చారు. అందరికి కూడా పసుపు పూసి బొట్టు పెట్టుకొని గంధం పూసి అందరికీ నేను తయారు చేసి పెట్టుకున్న తాంబూలాలు అయితే ఇచ్చి పంపించానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ సంవత్సరం నాకున్న దాంట్లో నేను తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. దేవుడు నన్ను అనుగ్రహించి అన్నీ సరిగా జరిగితే వచ్చే సంవత్సరం ఇంకొంచెం గ్రాండ్గా నా వరలక్ష్మీ వ్రతం అయితే చేసుకుంటానండి. నేను చేసుకున్న ఈ వరలక్ష్మీ వ్రతం మీ అందరికీ నచ్చిందో లేదో కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మాకు అందరికీ కలగాలని నా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను దీవించండి.